మనుబోలులోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో గతంలో జరిగిన నాడు నేడు పనులపై సమగ్ర విచారణ జరిపించి నివేదిక తయారు చేయాలని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి విద్యారమ్మ అధికారులను ఆదేశించారు. శుక్రవారం సీఈఓ మనుబోలు బాలుర ఉన్నత పాఠశాలను సందర్శించి 74 లక్షల రూపాయలతో చేపట్టిన పనులను పరిశీలించి ఆశ్చర్యం, అసహనం వ్యక్తం చేశారు. ఇంత పెద్ద మొత్తంలో నిధులు వెచ్చించినప్పటికీ పాఠశాల గదులు పెచ్చులూడిపడి కూలే విధంగా ఉండటంతో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు డేవిడ్ను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఇటీవల సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ పాఠశాల సందర్శించినప్పుడు నాడు నేడు పనులు జరిగిన అవినీతిని మీడియా ముఖంగా తెలియపరిచారు. ఈ పనులపై విచారణ చేపట్టాల్సిందిగా జిల్లా పరిషత్ సీఈఓకు ఆదేశాలిచ్చారు. ఈ పాఠశాలలో నాడు నేడు పనులు నిర్వహించిన కాంట్రాక్టర్ ఎవరో గ్రామంలో అందరికీ తెలిసినప్పటికీ ఆ కాంట్రాక్టర్కు పనులకు ఎటువంటి సంబంధం లేదని పాఠశాల సిబ్బంది వ్రాతపూర్వకంగా సమాధానం రాసి ఇవ్వడంతో ఈ పాఠశాలలో జరిగిన అవినీతిని కప్పిపుచ్చేందుకు పాఠశాల సిబ్బంది ప్రయత్నిస్తున్నట్టు ప్రచారంలో ఉంది. ఏదేమైనా ఇక ముందు జరిగే విచారణలో నిజాలు వెలుగులోకి వస్తాయని గ్రామంలో చర్చనీయాంశంగా మారింది. ఈ కార్యక్రమంలో Sarva Shiksha Abhiyan additional project coordinator Venkata Subbaiah, మండల విద్యాశాఖ అధికారి వేణుగోపాల్ రెడ్డి, మండల పరిషత్ కార్యనిర్వహణ అధికారి ముజ్జీ బునీసా తదితరులు పాల్గొన్నారు.
ఇవి రెండు రూములు, ఇవి నాలుగు, ఐదు, ఒక ఏడు, తొమ్మిది రూములు చేస్తున్నారు ఇక్కడ.
ఈ రూములు బాగా పాడైపోయినాయి.
అదే మేడం, ఇది
ఎన్ని రూములు బాగా పాడైపోయినాయి?
ఈ రెండు రూములే ఉన్నాయి మేడం ఎక్కువ పాడైపోయినాయి.
ఇంకా 7 బాగా స్లాబ్లు వచ్చేసి గోడలు స్ట్రాంగ్గా ఉన్నట్టున్నాయి. అందుకే క్లోజ్ చేసుకుని కదా పిల్లలు.
ఇంతకుముందు క్లాస్ రూమ్లో ఉంది, ఇంకా నేను వచ్చిన తర్వాత చేసి
ఉన్న టైంలో ఆడుకోవడానికి వెళ్ళినా వర్షాలు పడుతుంటే పైన పెచ్చులు పడే అవకాశం ఉంది.
ఏ గారికి చెప్పి
అవే సార్, అవే చేసాను. కాలేజీ.
దీనికి ఎంత ఖర్చు పెట్టింటారు?
ఇప్పుడు మేము వచ్చినప్పుడు కట్టారు సార్, మళ్ళీ పోయింది, మళ్ళీ కట్టారు ఇవి.
అంటే వీటికంటే
మీకు దీని ముందు కూడా కట్టున్నారు.
ఎన్ని ఒక 3 ఏళ్ళు అయిందా?
21, 22 madam.
Godown
ఎక్కడెక్కడైతే ఆర్ఓ ప్లాంట్స్ మొత్తం వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి, లేక ఏమైనా మెయిన్ రిపేర్స్ ఉన్నా, లేకపోతే వర్కింగ్ కండిషన్ లేకపోయినా ఆ స్కూల్స్ అన్ని కూడా రిపోర్ట్ పెడుతున్నాం. మన గూగుల్ షీట్
పెట్టచ్చు కదా,
నిన్న పెట్టాం మేడం.
తీసుకోండి అన్ని. మీరు అన్నది జరుగుతుంది చూడండి.
నిన్న తీసుకున్నాం, గూగుల్ షీట్ తీసుకున్నాము, మొత్తం తీసుకున్నాం, దాంట్లో తీసుకుంటున్నాం మేడం.
ఆల్మోస్ట్ ఆల్ విద్యా సంవత్సరం అయిపోయింది మేడం. ఇంక 3 నెలలు ఉంది విద్యా సంవత్సరం.
అంత లోపల మనం చేయాలి.
చేయాలి. మళ్ళీ విద్యా సంవత్సరం మళ్ళీ 2 మంత్స్ క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ machinery same as usual.
Dasara అప్పుడు కూడా ఒక వాళ్ళు చేశారు. ఏంటంటే పూర్తిగా పనిచేస్తుందా లేక సగం వరకు కొంత పని చేస్తాం చూసి దాన్ని
సార్, మెయింటెనెన్స్ నెలకి సంవత్సరానికి ఆల్మోస్ట్ ఆల్ 10,000 to 12,000 అవుతుంది మనకి. కానీ
దాన్ని రీసైక్లింగ్ ఎవరు చేయట్లేదు సార్. మినరల్ వాటర్ని 6 నెలలకు ఒకసారి ఇట్లా మార్చాల. పైనుంచి ఎవరు రావట్లే. ఎలిమెంటరీ స్కూల్లో, యూపీ స్కూల్లో అన్నిట్లో అట్లే ఉన్నాయి. అవి దాన్ని మార్చడం వల్ల ఉన్న వాటర్ని తాగుతున్నారు పిల్లలు.
కంపెనీకి అమౌంట్ పూర్తి పే చేయకపోవడం వల్ల ఆ కంపెనీ మొత్తం వర్క్ చేస్తున్నారు. 5 కంపెనీలు టోటల్ ఆర్ఓ ప్లాంట్
కొత్తగా వచ్చాయా మళ్ళీ?
అవి అప్పుడు ఇచ్చిందండి. వాటిలో ఒక కంపెనీ రద్దు చేసుకుంది. మిగతా 4 వచ్చేసి మైనర్ మేజర్ రిపేర్స్ కూడా ఓన్లీ వస్తుంటే వాళ్ళు మనం స్కూల్ మేనేజ్మెంట్ ఫండ్ ఎస్ఎంఎఫ్లో నుండి చేసుకోమని చెప్తున్నారు. ఈ మామూలు టోటల్గా పని చేయకపోతే మాత్రం అది నిన్నే గూగుల్ షీట్ పెట్టాను మేడం.
టోటల్గా పని చేయని
టోటల్ పని చేయకపోయినా మళ్ళీ అన్ఇన్స్టాల్లో ఉన్నా మళ్ళీ పెడుతున్నాం మేడం గూగుల్ షీట్.
మళ్ళీ వస్తాయా? కొత్త రిపేరబుల్ అయితే రిపేర్ చేసుకోవచ్చు.
నిన్న గూగుల్ షీట్
మీరు చెప్పండి బాబు.
66,57,000 మేడం. అందులోంచి 55,12,000 ఖర్చు అయింది మేడం. ఇక్కడ సిపిఎం బిల్స్తో సహా 11,45,000కి కాంపౌండ్ వాళ్ళు కట్టున్నారు. మొత్తం కలిపి 66,57,000.
Compound wall separate.
Compound wall separate.
ఈ 55 లక్షల్లో ఏమేం పనులు చేశారు?
55 లక్షల్లో న్యూ టాయిలెట్ ఒకటి కట్టారు.
టాయిలెట్స్,
అవును మేడం. ఎలక్ట్రికల్ వర్క్ చేశారు.
కరెంట్ పని చేశారు.
Drinking water madam.
వాటర్కి ఏం చేశారు?
ఇక్కడ ఆ ట్యాంకులు కట్టారు మేడం.
ట్యాంక్స్ 2 కట్టారు.
నెక్స్ట్ ఫర్నిచర్ ఇచ్చున్నారు మేడం స్కూల్కి.
అదెంత అయింటుంది
మేడం? అది వచ్చి 7,05,000 మేడం.
ఫర్నిచర్కి 7 లక్షలు.
7,05,000 అయింది మేడం. నెక్స్ట్ పెయింటింగ్ వచ్చి 6 లక్షలు అయింది మేడం.
అంతా కలిపి 60 లక్షలు.
అంతా కలిపి 66 మేడం, కాంపౌండ్ వాల్తో సహా.
దీనికైతే ఎంత అయింటుంది?
దీనికి వచ్చి 55 లక్షలు.
9 రూమ్స్, దాంట్లో 2 పోయినాయి, 2 పార్షియల్లీ బాగాలేవు, 5 బాగున్నాయి, అంతే కదా?
అంతే.
ఒక రిపోర్ట్ ఇవ్వండి, ఎమ్మెల్యే గారికి సబ్మిట్ చేద్దాం.
ఓకే
ఓకే
మేడం. ఒక చిన్న విషయం మేడం, ఈ నాడు నేడు కింద మినరల్ వాటర్ ప్లాంట్స్ అయితే ఇచ్చారు, కానీ దానికి మెయింటెనెన్స్ డబ్బులు ఇవ్వబడి తాళం వేస్తున్నారు. దానికని మీరు కానీ చూస్తే చాలా మినరల్ వాటర్ చాలా ఫ్రెష్గా ఉంటుంది madam.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.